ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
దళిత రాజకీయ పోరాట సమితి ఆవిర్భావ సభ సోమవారం నెల్లూరులోని టూరిజం హోటల్లో ఘనంగా జరిగింది. ఈ సభలో మహిళా జిల్లా అధ్యక్షురాలుగా ప్రభావతిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ, దళిత రాజకీయ పోరాట సమితి ఆవిర్భావ సభలో తనను జిల్లా మహిళా అధ్యక్షురాలుగా ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. దళితుల ఓట్లతో గద్దెక్కిన దళితులను మోసం చేశారన్నారు. మన ఓటు మనమే వేసుకుని అగ్రవర్ణాల పార్టీలకు బుద్ధి చెప్పాలన్నారు. జిల్లాలోని మహిళలందరినీ చైతన్యం చేస్తానన్నారు.
నా పేరు నల్లగట్ల ప్రభావతి. ఈరోజు దళిత రాజకీయ పోరాట సమితిలో కమిటీలు ఏర్పాటు చేశారు. అందుకోసం అందులో నన్ను అందులో నన్ను మహిళా జిల్లా అధ్యక్షురాలుగా నియమించారు. దళితుల కోసం ఈ పార్టీ ఏర్పాటు చేశారు. అందుకని దళితుల కోసం నేను పోరాడతాను. అదేవిధంగా దళిత సంఘాలన్నీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అన్ని కులాలు కలిసి పోరాడదాం. రాజ్యాంగ ఇదిగా పోరాడి మనం మన ఓటు హక్కు మనమే వేసుకునేలాగా దళితులు ఒక ఎమ్మెల్సీ, ఒక ఎమ్మెల్యే, ఒక గుర్తింపు తెచ్చుకొని ఉన్నతమైన పదవులు తెచ్చుకొని అందుకు పోరాడదాం. మనము మన ఓటు మనమే వేసుకుందాం. ఇందుకోసం దళితులు అందరినీ ఐక్యత చేసేందుకు నా వంతు నేను పోరాడి సహాయం చేస్తాను. నేను ఎంత దూరమైనా పోరాడతాను. మీ అందరి సహాయం నాకు కావాలి. నా సహాయం మీకు అందిస్తాను. అందరం కలిసి పోరాడి ఉన్నతమైన పదవులు సాధించుకుందాం. ఇదే నా విన్నపం.